ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.
Darsi నియోజకవర్గం కురిచేడు మండలం పడమర వీరాయపాలెం గ్రామానికి చెందిన కాపు కులస్తులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. గ్రామానికి చెందిన 25 కుటుంబాల వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరగా వారందరికీ శివప్రసాద్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. గ్రామానికి చెందిన చెన్నంశెట్టి వెంకటేశ్వర్లు, మల్లెల నరసింహారావు, మేకల వెంకటేశ్వర్లు, మల్లెల సీను, ఆకుల కోటేశ్వరరావు, వెంకటస్వామి, సుబ్బయ్య, సువర్ణ, సురేష్, ప్రసాద్, కేశినేని వెంకటేశ్వర్లు తదితరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిలో ఉన్నారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ సానికొమ్ము తిరుపతి రెడ్డి, రాష్ట్ర net cap director, STR marketing, Darsi.